ఈ వీడియో చూస్తున్న వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. తన చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయి దేవుని సంకల్పాన్ని బట్టి పడమర నుండి తూర్పు వరకు విస్తరించి ఉన్న అహష్వేరోషు రాజ్యానికి రాణి అయి దేవుని ప్రజలకు విరోధముగా బయలుదేరిన రాజాజ్ఞను తప్పించి తన ప్రజలను విడిపించిన రాణి ఎస్తేరు చరిత్రను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రాణి ఎస్తేరు యొక్క అసలు పేరు హదస్సా. హదస్సా అనే పేరుకు అర్థం కరుణ అని. ఈమె బెన్యామీను గోత్రికురాలు. యూదా రాజైన యెకొన్యాను బబులోను రాజైన నెబుకద్నెజరు తన దేశానికి బానిసలుగా తీసుకొని వెళ్ళినప్పుడు హదస్సా వాళ్ళ కుటుంబం కూడా తేబడింది. ఆ సమయంలోనే హదస్సా తన తల్లిదండ్రులను కోల్పోయింది. హదస్సా వాళ్ళ పినతండ్రి కుమారుడైన మొర్దెకై తన చెల్లి అయిన హదస్సాను పెంచుకుంటాడు. ఈమె చాలా అందమైనది, సుందరమైన రూపము గలది. అహష్వేరోషు రాజు తన యొక్క 127 సంస్థానాలలో 7 రోజులు ఒక విందు చేయించాడు. 7వ రోజున విందు చేయించు సమయంలో తన రాణి అయిన వష్తి యొక్క సౌందర్యమును కనపరచాలని ఆమెను పిలవమని తన దగ్గర ఉన్న సేవకులను పంపిస్తాడు. వారు వెళ్ళి వష్తికి విషయం చెప్పినప్పుడు రాణి వష్తి రాజు యొక్క ఆజ్ఞను లక్ష్యపెట్టలేదు. కనుక రాజు తన సంస్థానాలలో పనిచేయు పలువురిని సంప్రదించి ఆమెను రాణి హోదా నుండి తొలగించి వష్తి కంటే యోగ్యమైన మరి ఒక స్త్రీని రాణిగా చేయాలి అని నిర్ణయించుకుంటాడు. కాబట్టి తన రాజ్యంలో ఉన్న అందమైన కన్యకలు రాజు యొక్క కోటలోనికి తేబడతారు. ఆ క్రమంలోనే హదస్సా కూడా రాజనగరికి తీసుకురాబడుతుంది. అప్పుడు తన అన్నయ్యన మొర్దెకై ఆమెకు కొన్ని జాగ్రత్తలు చెప్తాడు. అవేంటంటే, నీ జాతిని కానీ నీ వంశాన్ని కానీ ఎవరికి చెప్పవద్దు అని చెప్పి ఆమెకు ఎస్తేరు అని పేరు కూడా పెడతాడు. ఈ ఎస్తేరు అనే పేరుకు అర్థం దాచబడిన అని. ఈ విధంగా రాజు అంతఃపురంలోనికి చేర్చబడిన కన్యకలకు 6 నెలలు గోపరస తైలమును, 6 నెలలు సుగంధ ద్రవ్యములతోనూ వారి యొక్క పరిమళ క్రియలు చేయుటకై వేరు వేరు పదార్థాలతో స్త్రీల యొక్క పరిమళ క్రియలు ముగించి తమ వంతు చొప్పున వారు రాజు యొక్క సముఖమునకు తేబడతారు. కన్యకలు అంతఃపురానికి తేబడిన సమయం నుండి సుమారు సంవత్సరం పాటు వారు రాజు ఎదుటికి వెళ్ళడానికి సిద్ధపడతారు. సంవత్సరం తరువాత ఏ కన్యక వంతు వస్తుందో ఆ కన్యకకు వారు అడిగిన నగలు ఇచ్చి రాజు ముందుకు పంపుతారు. వారిని సిద్ధపరిచే బాధ్యత హేగేకు అప్పగింపబడింది. అంతఃపురానికి వచ్చిన స్త్రీలందరిలో ఎస్తేరు హేగే దృష్టికి దయ పొందింది. చాలామంది కన్యకలు రాజు సముఖంలోకి వెళ్తున్నారు, కానీ ఎవ్వరు కూడా రాణి అయ్యే అర్హత సంపాదించుకోలేకపోయారు. ఎస్తేరు వంతు వచ్చినప్పుడు ఆమె తనకిష్టమైన ప్రకారం అలంకరించుకోలేదు, కానీ షండు అయిన హేగే నిర్ణయించిన వాటినే తీసుకుంటుంది. అది అహష్వేరోషు ఏలుబడిలో 7వ సంవత్సరంలో 10వ నెలలో రాజు దగ్గరకు ఎస్తేరు వెళ్తుంది. చాలామంది కన్యకలు వచ్చారు, కానీ రాజు ఎస్తేరును ప్రేమించాడు. ఎస్తేరు రాజు యొక్క దయాదాక్షిణ్యాలు పొందుకుంది. కాబట్టి రాజు రాజకిరీటాన్ని ఆమెకు పెడతాడు. రాజాజ్ఞను మీరిన రాణి వష్తికి బదులుగా ఎస్తేరు అనబడిన హదస్సాను రాణిగా నియమించాడు. రాజ్యం మొత్తం కూడా సెలవు దినం ప్రకటించి రాజస్థితికి తగినట్లుగా రాజ్యం మొత్తం కూడా బహుమానాలు ఇచ్చాడు. ఎస్తేరు మొర్దెకై చెప్పిన మాటకు లోబడి తన జాతిని గాని తన వంశాన్ని గాని ఎవరికీ తెలుపలేదు. రాజు యొక్క సంస్థానాలలో హమాను అని ఒక అధిపతి ఉన్నాడు. రాజు అతని పీఠమును మిగిలిన అధిపతుల కంటే ఎత్తుగా చేశాడు. కాబట్టి రాజు గుమ్మం దగ్గర కూర్చొని అందరూ కూడా హమానుకు మ్రొక్కేవారు. కానీ మొర్దెకై యూదుడైనందున అతడు మ్రొక్కలేదు. ఈ కారణాన్ని బట్టి యూదులందరినీ చంపేయాలి అని, ముఖ్యంగా మొర్దెకైని ఉరి తీయించాలి అని 50 మూరల ఉరి కొయ్య చేయించాడు. హమాను తన దుర్మార్గపు ఆలోచనను రాజుకు చెప్పి యూదుల మీద విషం నూరిపోశాడు. తనకు ఎంతో నమ్మకమైన వాని నోటి నుండి వచ్చిన మాటను రాజు నమ్మి యూదులందరినీ చంపివేయమని ఒక శాసనం ఇస్తాడు. ఈ విషయాన్ని బట్టి మొర్దెకై తన బట్టలను చింపుకొని గోనె పట్టా కట్టుకొని పట్టణం మధ్యకు వెళ్ళి ఎంతో రోదనం చేస్తూ రాజనగరికి వస్తాడు. అక్కడ ఉన్న యూదులు కూడా అదే పని చేస్తారు. ఇదంతా చూచిన ఎస్తేరు యొక్క పనివారు ఆమెకు చెప్తారు. ఆమె చాలా దుఃఖపడి తన అన్నకి వస్త్రాలు పంపుతుంది. గాని మొర్దెకై ఆ బట్టలు వేసుకోడు. దానికి కారణం ఏమిటి, ఎందుకు వేసుకోవట్లేదు అని తెలుసుకోవడానికి ఎస్తేరును కనిపెట్టుకుని ఉండే హతాకును మొర్దెకై దగ్గరికి పంపుతుంది. ఎందుకంటే అప్పటికే రాజు యొక్క ఆజ్ఞను గురించి ఎస్తేరుకు తెలియలేదు. హతాకు మొర్దెకై దగ్గరికి వచ్చినప్పుడు మొర్దెకై జరిగిన సంగతిని అంతయు కూడా ఎస్తేరుకు చెప్పమని, తన ప్రజల కొరకు వేడుకోమని, రాజుతో మాట్లాడమని చెప్పు అని చెప్పి హతాకును పంపించేస్తాడు. దానికి సమాధానంగా రాజు పిలవకుండా ఎవ్వరూ కూడా రాజు దగ్గరికి వెళ్ళకూడదు. పైగా 30 రోజుల నుండి నేను పిలువబడలేదు. పిలవకుండా వెళ్ళిన వారిని చంపేయమని ఒక ఆజ్ఞ ఉందని చెప్తుంది ఎస్తేరు. ఎస్తేరు చెప్పిన ఈ మాటను హతాకు మొర్దెకైకి చెప్పినప్పుడు ఆ మాట విన్న మొర్దెకై ఇచ్చిన ప్రత్యుత్తరం ఏమిటంటే, నీవు రాజనగరిలో ఉన్నంత మాత్రాన తప్పించుకుందునని అనుకొనవద్దు. నువ్వు సాయం చేయకపోతే యూదులకు సహాయం, విడుదల మరి ఒక దిక్కు నుండి వస్తుంది. కానీ నీ తండ్రి ఇంటి వారు నశించిపోతారని చెప్పగా ఎస్తేరు, నా నిమిత్తము యూదులందరూ సమాజ మందిరంలో కూడి ఉపవాసం చేయుడి, నేను నా పనికెత్తులను కూడా ఉపవాసం చేస్తాం, నేను రాజు దగ్గరికి వెళ్తాను, నేను నశించినా నశించేదను అని చెప్తుంది. ఎస్తేరు చెప్పిన మాటను బట్టి మొర్దెకై యూదులందరినీ సమకూర్చి వారందరూ కూడా ఉపవాసం చేస్తారు. ఎస్తేరు 3 రోజులు ఉపవాసం చేసిన తరువాత ఆమె రాజభూషణములను ధరించుకొని రాజునగరికి వెళ్తుంది. ఎస్తేరును చూసిన రాజుకు ఆమె మీద దయ పుడుతుంది. ఆమె వైపు తన బంగారు దండమును చూపిస్తాడు. ఆమె ఆ దండం యొక్క కొన ముట్టుకుంటుంది. రాజు ఆమెను పిలిచి, నీకు ఏం కావాలి? రాజ్యంలో సగమైన నీకు ఇస్తాను అని చెప్తాడు. అందుకు ఎస్తేరు, నేను చేయు విందుకు మీరును హమానును రావాలి అని రాజును కోరుకుంటుంది. ఆమె మాటను బట్టి వారిద్దరూ విందుకు వెళ్తారు. రాజు మరలా ఎస్తేరును చూసి, నీ కోరిక ఏంటి? అది నీకు అనుగ్రహింపబడుతుంది. రాజ్యంలో సగమైనను నీకు ఇస్తాను అంటాడు. అందుకు ఎస్తేరు, నా ఎడల నీకు దయ కలిగితే రేపు కూడా విందుకు రమ్మని పిలుస్తుంది. జరిగిన దానిని బట్టి హామాను ఎంతో సంతోషించి బయటకు వెళ్తాడు. కానీ మొర్దెకై మాత్రం అతనికి సాగిలపడడు. అతనికి విపరీత కోపం వచ్చేస్తుంది. ఎలా అయినా మొర్దెకైని యూదులందరినీ చంపేయాలని నిర్ణయించుకుంటాడు. ఈ విషయంలో రాజుతో మాట్లాడడానికి మరలా రాజనగరికి వెళ్తాడు. కానీ దేవుడు మొర్దెకైని హామాను చేత ఘనపరిచేలా చేస్తాడు. ఇదంతా అయిన తరువాత రాణి ఎస్తేరు పిలిచిన విందుకు వెళ్తారు హామాను రాజు ఇద్దరు. వారు విందులో కూర్చున్న తరువాత రాజు మరలా మొదట అడిగినట్లే నా రాజ్యంలో సగమైనది నీకు ఇస్తాను అని చెప్తాడు. అప్పుడు ఎస్తేరు తన ప్రజల విడుదల నిమిత్తం మనవి చేసి తన వారిని మరణం నుండి తప్పించడానికి రాజును వేడుకుంటుంది. రాజు ఆ మాట వినగానే ఈ కార్యం చేసిన వాడేడి అని అడుగగా, మా శత్రువు ఈ హమానే అని ఎస్తేరు రాజుకు చెప్తుంది. రాజుకు చాలా కోపం వచ్చి విందు నుండి బయటకు వెళ్ళిపోమంటాడు. వెంటనే హామాను చాలా భయపడి రాజు తనకేదో కీడు చేయబోతున్నాడని గ్రహించి రాణి ఎస్తేరు ఎదుట తన ప్రాణం కోసం వేడుకుంటాడు. మరల రాజు లోపలికి వచ్చేసరికి హామాను రాణి కూర్చున్న మంచం మీద పడి ఉండడం చూచి మిక్కిలి కోపంతో, వీడు ఇంటిలో నా సముఖం ముందు రాణిని బలవంతం చేయునా అని తన బంటులను పిలువగా వాళ్ళు వచ్చి హామాను చేయించిన ఉరికొయ్యను గూర్చి రాజుకు తెలియజెప్తారు. రాజు ఆ మాట వినగానే హామాను చేయించిన ఉరికొయ్య మీద హమానును ఉరి తీయిస్తాడు. హామాను చనిపోయిన తరువాత హమానుకు సంబంధించినవన్నీ మొర్దెకైకి అప్పగించబడతాయి. రాజు ఇచ్చిన మరణశాసనమును నిలిపివేయడానికి రాజు నుండి ఆదేశాలు పొందుకొని వెంటనే రాజు యొక్క అన్ని సంస్థానాలలో ఈ ఆజ్ఞను జారీ చేస్తారు. యూదులంటే తమ శత్రువులకు భయం కలుగుతుంది. మొత్తం 2 రోజుల పాటు వారు విడుదల పొందుకున్నందుకు గాను సంతోషించి 3 రోజులు గొప్ప విందు చేసుకుంటారు. మీకు జ్ఞాపకముందా హామాను వేసిన ఊరు గురించి? అతడు ఆదారు నెల 13వ రోజున యూదులలో ఎవ్వరూ మిగలకుండా చేయాలని అనుకున్నాడు కదా. అదే రోజు అతని కుమారులు ఉరి తీయబడ్డారు. 14, 15 తారీఖులలో యూదులు ఒకరి కొరకు ఒకరు బహుమానాలు ఇచ్చుకొని ఆ 2 రోజులు పండుగ చేసుకున్నారు. ఆ పండుగ పేరు పురీము. అనగా వారు వేసిన పురు అనే పేరును బట్టి పురీము అనే పండుగ చేసుకున్నారు. ఆ తరువాత ఈ పండుగను గూర్చి సమస్త విధిని గూర్చి యూదులందరూ ప్రతి సంవత్సరం ఈ పండుగను జరిపించుకోవాలని తెలియపరిచే విధంగా పత్రికలు వ్రాయించి దేశం మొత్తం పంపుతారు. ఈ విధంగా రాణి ఎస్తేరు దేవుని ప్రజల విమోచనకై ఎంతో ప్రయాసపడి ఘనత నొందింది.